ఇట్రండి ఇట్రండి. డబ్బుటి
బుడ్డి ఇటు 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 నువ్వు దా తిను.
నువ్వు తిను.
ఆ.
అమ్మ తిను. వాడా అక్కడ బాగానే ఉందిలే, లైకా బాగానే ఉంది అక్కడ, సరేనా? నువ్వు ఒక్కదాన్ని బిక్కు బిక్కుకుంది నా చక్కని తల్లి. దమ్మా నువ్వు నువ్వు తినురా, తిను. అన్నం అన్నంలో కాళ్ళు పెట్టమాకుండా మా అమ్మ కాదు, స్లోగా తిను. దమ్మా పోందమ్మా, నీ పెడిగ్రీ తేలేవాళ్ళ నేను. అన్నం తిను. వీళ్ళు అన్నం వదిలేస్తున్నారు.
ఆ.
అదొస్తుంది
ఆయ్ ఆగు, నీకు పెడతా మళ్ళీ. ఉమ్. నువ్వు తిను.
నువ్వు పెట్టద్దా? ఏం చేస్తున్నావు అక్కడ నువ్వు? వంటకి అంత బాగుపడుతున్నావు నువ్వు, చెప్పు ఇట్రా.
ఇదిగో మమ్మీ, పెట్టు.
లైకా లేదని కాస్త ఫీల్ అవుతుంది పిల్ల.
ఉమ్.
అమ్మా పోందమ్మా.
ఊ, అరుస్తుంది చూడు.
సరే సరే సరే, మందు తీసుకొచ్చినా పోయేదిగా.
అవును.
మందు తేట మర్చిపోయా. ఆకు ఇప్పుడు దాన్ని తిన్నా, దానికి రేపు మందు తీసుకొస్తాను నేను, సరేనా? ఓందే నీ అమ్మ పొట్టమంట మర, నువ్వు అన్నం తింట మర. సరే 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 సరే, మనోళ్ళేగా చెప్పు, మన పిల్లలేగా. సరే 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 చెప్పాగా, ఏనవా ఏనవా మంచిగా చెప్పాగా.
దా బుడ్డి నువ్వు ఇట్రా.
ఎవరు వాళ్ళు? ఓయ్ హలో, అరే నువ్వంటే వెళ్ళి నిన్ను తిన్నావు కదా, వాళ్ళ ఆకులు మీ ఆకు వదిలేసి వచ్చేసి వాళ్ళ కాడ తింటానంటావు. రేపు ముందు తీసుకొచ్చి రాద్దాను దీన్ని కూడా పాప. ఏయ్ అది అక్కడ ఉన్నారు. బుడ్డిద్దా బుడ్డి పప్ప తల్లి లేదుగా. బుడ్డి
అదిగో అదిగో తల్లి,
దా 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 దా.
అదిగో తల్లి వచ్చేస్తుంది మమ్మీ.
ఎక్కడికి వెళ్ళిపోయావు నిన్న చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోయి? నీ బుడ్డి పిల్లలు లేరు, అక్కడే ఉన్నారుగా. దా పోతారు నన్ను అక్కడ ఆగితే తిను.
ఉండు బుడ్డి వస్తున్నా. పిల్లలు ఇద్దరు పిల్లలు చనిపోయారండి. ఈ పోలీస్ వ్యాన్ వస్తుంది కదా, ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఒక పిల్ల ఏమో ముందుగానే చనిపోయింది, ఒక పిల్లని వచ్చేసేమో కొండపల్లి వాళ్ళకు అప్పు చెప్పేసాను నేను. ఆ వీడియో కూడా ఒకసారి పెడతానండి వాళ్ళని అడిగేసి. తక్కిన పిల్లలు వచ్చి అక్కడ షో చేస్తున్నారు, అసలు నన్ను లెక్క కూడా చేయట్లే, రావట్లేదు అసలు. చూడండి ఆ ఏడు దగ్గర ఉన్నారు వాళ్ళు, రోజు బతిలాడుకోవటం అవుతుంది, వాళ్ళ దగ్గరికి రావట్లేదు అని చెప్పేసి అక్కడ ఇస్త్రాకు పెడుతున్నా నేను. అంకులోళ్ళు అటువైపు వెళ్ళకూడదు అన్నారు, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా వెళ్ళకూడదు, మళ్ళీ వాళ్ళని అరుస్తారు కదా అని చెప్పేసి కొంచెం డౌన్లో అక్కడ ఇస్త్రాకు పెట్టేసి వెళ్ళిపోండి అమ్మ వాళ్ళే తింటారులే అని చెప్తున్నారు. తల్లి మాత్రం వస్తుంది. మళ్ళీ పిల్లల దగ్గర మేము వెళ్ళామనుకో అక్కడే అటువైపు వాటర్ ఉన్నాయి కదా, మళ్ళీ అటువైపు ఎక్కడ వెళ్ళిపోతాయో అని భయంతోనే ఇక అక్కడే ఆకు పెట్టేసి ఇస్త్రాకు అన్నం పెట్టేసి వస్తున్నామండి. లేదంటే మళ్ళీ నాకు టెన్షన్, అందుకని కామ్గా ఉన్నా, వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లా నేను, ఆ భయంతోనే వెళ్ళట్లా. అక్కడ ఎందుకంటే వాళ్ళు వెళ్ళేది చల్లగా ఉంది కదా, సన్ని అది చూపించు నువ్వు అలా అని ఎక్కటానికి ఆ దాని కింద బజ్జి ఉంటున్నారు వాళ్ళు వచ్చేసి. అంటే బాగా చీకటిగా ఉంది కదండి అక్కడ, మీకు కనిపిస్తుందో లేదో, కొంతమందికి అయితే అర్థమైద్ది ఇక్కడ ఈ వీడియోలు చూసే వాళ్ళకి. వెళ్ళిపోండి వెళ్ళు, పిలవండి అంకుల్, పిలవండి అంకుల్, వస్తుంది ఇటు మళ్ళీ. ఏది నాకు కనిపిస్తున్నానా?
పిల్లలు లేరు మమ్మీ. అది అది ఆడుంది ఆడుంది, అది అది అది.
అదిగో ఉన్నారు, ఇద్దరు తింటున్నారు. నేనే అన్నం పెట్టేసి వచ్చింది, ఉంది దాని పక్కనే ఉంది.
ఒకదాన్ని కనపడుతుంది. ఇదిగో ఒకటి అటు వెళ్ళిపోయింది, ఇదిగో ఇదిగో ఇంకోటి ఆడే ఉంది మమ్మీ.
ఉరుకులు పెట్టించారండి,
అది మచ్చ కనపడుతుంది. ఇది ఇది పిల్ల చూడు,
తింటుంది. రెండు వచ్చినాయి, ఇంకోటి నా వెనకాల రావాలని ట్రై చేస్తుంది, వద్దని చెప్పి వదిలేసి వచ్చి వాళ్ళు ఎలా బతిలాడి వెళ్ళా నేను, లేదంటే వెళ్ళకూడదు అక్కడికి. వాళ్ళు నరుస్తారు కదా, సీసీ కెమెరాలు వాటర్ కదా అదంతా, ఊరుకోరు. నాకు ఆవేశం కూడా ఉంది, ఉరికిచ్చారు వాళ్ళు నీళ్ళలోని. బుడ్డి
ఏ దీని బాధ చూడు, అస్సలు చూడు.
ఎలా అందగత్తలు ఇంకా ఇల్లు అమ్మని అమ్మన మందులు వేపించుకుంటారు, మడి వేపించుకోరు. రండి, మీకు ఆకలి వేస్తుంది వాళ్ళకి. ఇదమ్మా పిచ్చి పిల్లలమ్మా, ఆగా ఆగండి బుజ్జులు.
ఇంకొక ఇస్తలాగా పెట్టు మమ్మీ. ఇలాగట్లా అసలు ఐదుగురు
లేదు ఇస్త్రాకు
ప్లేట్లో పెట్టాము.
బుడ్డి అమ్మ అమ్మ బాగా ఆకలేస్తున్నట్టుంది. వాళ్ళేమో నాకేమో చుక్కలు చూపిస్తున్నారు, వీళ్ళు వచ్చేసేమో మామూలుగా. ఇంత బుడ్డి ఇట్రా బుడ్డమ్మ, అందరు ఇస్త్రాకులో తినండి. ఇస్త్రాకులు అక్కడే వదిలేసినట్టున్నా నేను. అంటే నా చెయ్యి లాగుతుంది ఇది గుడ్డుమండ. చేతిలో ఏముంది?
ఉమ్.
వీళ్ళకి వీళ్ళకి కూడా అండి ఇప్పుడు ఒకళ్ళు చేపించే కొంతమందికి వ్యాక్సిన్, వీళ్ళకైతే వీళ్ళకి కూడా ఒక నాలుగు రోజులు చూసుకొని నేను చేపిస్తానండి. ఎందుకంటే వీళ్ళు కూడా చిన్నపిల్లలే కదా, ఒక్కోళ్ళకి వచ్చేసి పదకొండు వందలు అవుతుంది. అంటే రెండు ట్రిప్పులు వేయాలన్నారు కదా అందుగురి నుంచి. అందుకే కాస్త చూసుకొని వీళ్ళకి కూడా వేయించేస్తాను నేను. వీళ్ళేంది ఇంకా చాలా మంది ఉన్నారులేండి పిల్లలు, కొంచెం కొంచెంగా చేపిస్తాను నేను. అదే ఏ బుడ్డి వీళ్ళేమో సుక్కలు చూపిస్తారు నాకు. మొన్న ముందే వేయించుకోవాలి నెల్లి పురుగులది. ఈడికాక వేసింది, ఈ బుడ్డోడికి వేసింది మనం.
ఉమ్. బ్లాక్ కొద్ది బ్లాక్ షేడ్ వచ్చింది దానికి. ఇదిగో అది అసలు అది- అదైతే అసలు రాలా.
సరిపోయిందా బుడ్డి?
అది
రాళ్ళ ఆట ఆడిచ్చారు నన్ను.
అదను ఇదిగో ఆ తెల్లదే.
అమ్మో ఆపు మరి నా మీద నెట్టే మాకు అంటుంది ఇప్పుడు. ఏ బుద్ధి అయిపోయింది అమ్మ, ఇంకా వెళ్తున్నా నేను, సరేనా? ఎక్కువ అయిపోయింది దానికి బుడ్డి దానికి.
ఉమ్.